పేద పిల్లలను ప్రభుత్వం గాలికి వదిలేసిందని పొంగూరు నారాయణ అన్నారు. ఆయన 50వ డివిజన్ బుజ్జమ్మరేవు తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి 3 జతల చొప్పున 200 మందికి దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని, ఈ అధికారంలోకి రాబోతున్న నేపథ్యంలో ప్రధానంగా పేద పిల్లలపై దృష్టి పెడతామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన సత్యమణి రమాదేవి, కప్పిరి శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు.
నా చేయి పెట్టబాక, నా చేయి పెట్టబాక.
పట్టుకో నాన్న, చూడు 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 నాన్న, అటు చూడరా. నాన్న కూర్చో కూర్చో.
దేవతక్క చేయి పెట్టబాక.
దుర్గా,
అలాగ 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 అలాగ.
చైతన్య, కావ్య వాళ్ళ బాబు. వాటిని నెట్టు వదిన, వాటిని నెట్టు.
చేదికా చేదికా చేయి పెట్టబాక, చేయి పెట్టబాక.
హర్షు సార్కి గిఫ్ట్ ఇచ్చిందమ్మ. నూతన, అర్జున్ అర్జున్.
ఈరోజు భోగి, రేపు సంక్రాంతి. అయితే ఈ సందర్భంలో నేను 50 డివిజన్లోకి రావటం, ఇక్కడ అంతకుముందు ఒకసారి వచ్చాను. వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న సరౌండింగ్స్లో ఉన్న పేద నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ, నేను యాక్చువల్గా ఈ పక్కకు వచ్చాను, పక్కనే మనం ఉన్న హాల్ పక్కకి, వాళ్ళు చూపించి పరిస్థితి ఎలా ఉంది సార్, మేము దైవ ప్రార్థన చేసుకుంటాం, చేసుకోవాలంటే మా ఫ్లోరింగ్ చూడండి, మా పైన చూడండి అని వాళ్ళు అనటం, వెంటనే నేను అప్పటికప్పుడు యాక్చువల్గా వాళ్ళకి దీనికి సంబంధించిన సహాయం చేస్తానని చెప్పడం, వెంటనే దాన్ని అమలుపరచడం జరిగింది. అది 1 మంత్ పట్టిందా, ఒక నెల అయిందా?
లేదు సార్, 1 వీకే సార్.
అవును సార్, నెల అయింది సార్.
1 వీక్లోనే.
1 వీక్లోనే వాళ్ళు కంప్లీట్గా వాళ్ళకి కావాల్సిన చాలా చక్కగా మంచి ఫ్లోరింగ్తో చాలా చక్కటి గా తీసుకున్నారు. నిజంగా చూడటానికి చాలా చాలా ఈ చర్చి చాలా చాలా అందంగా తీర్చిదిద్దుకున్నారు. నేను ఒక నెల క్రితం చూసినప్పుడైతే అసలు ఎలా మొండి గోడలు ఉంటూ ఉన్నాయి.
మొండిగోడ
నిజంగా ఆ భగవంతుడు యేసుక్రీస్తు అందరినీ బాగా చూడాలా, వారు చూస్తారని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆనందంగా సకల ఐశ్వర్యాలతో సకల ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను ఆ భగవంతుడు యేసుక్రీస్తుని. అదేవిధంగా ఈ ఏరియాలో చిన్నపిల్లలు వాళ్ళని చూస్తే ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంది. నిజంగా ప్రభుత్వాలు చేయాల్సిన పని ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా కొంతవరకు చేయగలరు, కొంతవరకు. పూర్తిగా అన్నీ ప్రైవేట్ వ్యక్తులే తీసుకొని చేయటం అనేది అది సాధ్యం కాదు. ప్రపంచంలో ఎక్కడైనా ప్రభుత్వాలు చేయగలవు, ప్రభుత్వాలు చేయాలి బాధ్యత. ఆ పిల్లలు చూస్తుంటే చాలా చాలా బాధ, వాళ్ళ డ్రెస్ అవి. అందుకని ఆ రోజు నేను కపిల శ్రీనివాస్ చెప్పాను, మీరు ఆ పిల్లలకి ఒక 3 జతలు నారాయణ గ్రూప్ నుంచి యాక్చువల్గా వాళ్ళు ఇవ్వండి అని. ఇమీడియట్గా మా అల్లుడు పునీత్కి, మా డాటర్స్ వాళ్ళకి చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళు యాక్చువల్గా కుట్టి పంపించారు. నిన్న కొందరికి ఇచ్చారు, ఇవాళ మిగిలిన వాళ్ళకి ఇచ్చారు. అదేవిధంగా నిన్న 50వ డివిజన్లో కూడా ఇవ్వడం జరిగింది. 50వ డివిజన్లో దీన్ దయాళ్ నగర్ మీకు అందరికీ తెలిసిందే, చాలా చాలా నిరుపేదలు ఉంటారు. ఎక్కువగా 5వ డివిజన్ అది.
ఐదో బిల్డింగ్ సార్.
ఎక్కువగా అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కువ మంది చిన్న చిన్న కూలీ పనులు చేసుకుంటూ, లేదు ఇళ్లలో పాసి పని చేసుకునే తల్లులు, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉండే ఏరియా ఇది. వాళ్ళకి నిజంగానే వాళ్ళ పిల్లల్ని ఉన్నత స్థితికి సొంతగా డబ్బులతో చేసుకోవటం కష్టం. అది ప్రభుత్వాలు చేయాలి. గత ప్రభుత్వంలో నేను మినిస్టర్గా ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలో 2000 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. 2000 మున్సిపల్ స్కూల్స్కి నేను మినిస్టర్ అయిన 3 నెలల్లోనే 33,000 బెంచెస్ ఇచ్చేటట్టుగా ఆర్డర్ చేశాను, సప్లై చేయించాను. వచ్చిన 3 నెలల్లోనే కొన్ని స్కూల్స్కి పోతే అక్కడ పిల్లలు నేల మీద చదువుతున్నారు.
నేల మీద ఇంకా ఈ జనరేషను ఈ దశాబ్దంలో కూడా పిల్లలు నేల మీద కూర్చొని చదవటం అనేది కరెక్ట్. ఎందుకంటే మేము చిన్నప్పుడు 5వ తరగతి దాకా నెల్లూరులో హరినాథపురంలో ఓరిగంటి కుటుంబ స్కూల్లో చదివా. అక్కడ నేల మీద కూర్చొని చదివాం. అది ఎప్పుడో. కానీ ఇప్పుడు ఇంత డెవలప్ అవుతూ ఇంత ఎకానమీ పెరిగి రాష్ట్రానికి పెరిగింది, మున్సిపాలిటీస్ పెరిగినాయి. ఇంత ఎకానమీకి పెరిగినప్పుడు పిల్లల యొక్క చదువు విషయంలో స్పెషల్ కేర్ తీసుకోవాలని చేయటం, ఆ స్కూల్స్ అన్నింటిలో కూడా ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేసింది నేనే. నేను ఇంట్రడ్యూస్ చేస్తే ఆ రోజు అసెంబ్లీలో నన్ను 3 అసెంబ్లీలో అటాక్ చేశారు వైసీపీ నాయకులు. ఇంగ్లీష్ మీడియం ఎలా పెడతావు, వాళ్ళ తల్లిదండ్రులంతా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలా, వాళ్ళకంతా తెలుగు వచ్చు, తెలుగు వచ్చిన తల్లిదండ్రులు ఉంటే నువ్వు ఇంగ్లీష్ మీడియం ఎలా పెడతావు అని చెప్పారు. దానికి నేను చాలా క్లారిటీగా with analysis data higher educations తీసుకొని ఇచ్చి చేయటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా పిల్లల యొక్క భవిష్యత్తే మన రాష్ట్రం, దేశం యొక్క భవిష్యత్తు. పిల్లలు చక్కగా చదువుకొని ఉన్న స్థితికి పోతే ఖచ్చితంగా జిల్లా బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం వస్తుంది. వచ్చిన తర్వాత ఈ యొక్క ఎడ్యుకేషన్ ఇంకా అనేక సంస్కరణలు చేసి ప్రతి పేదవాడు కూడా చక్కగా చదువుకునేటట్టుగా చేయటం జరుగుతుంది.